మన ప్రియతమ నాయకులు అమలాపురం ఎంపీ గారికి మరియు పెద్దలకు, వేదిక ముందున్నటువంటి నాయకులు, రైతులు, పత్రికా విలేకరులు, మీడియా మిత్రులకు మీ అందరికీ నా వందనాలు. ఈరోజు ఈ కార్యక్రమం కొబ్బరి మద్దతు ధర అనేది మన కోనసీమ అభివృద్ధి ప్రదాత అయినటువంటి స్వర్గీయ జిఎంసి బాలయోగి గారి సమక్షంలో ఇది ప్రవేశపెట్టినటువంటి కార్యక్రమం. అంటే అప్పుడు ఆయన లోక్సభ స్పీకర్గా ఉన్నటువంటి టైంలో మనకి కోనసీమ అభివృద్ధిలో రైతుల భాగస్వామ్యం ఉండాలనే ఉద్దేశంతో, కొబ్బరికి మద్దతు ధర ప్రకటించాలనే ఉద్దేశంతో మన స్వర్గీయ జిఎంసి బాలయోగి గారు ప్రవేశపెట్టినటువంటి ఇది ఇప్పుడు ఈనాడు రైతులకు ఎంతో ఉపయోగపడుతుంది. యాక్చువల్గా ఉన్న ధర కంటే సపోర్టింగ్ ప్రైస్ పెట్టి వాళ్ళకి హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో పెట్టినటువంటి కార్యక్రమం ఇది. అంచేత దీనివల్ల మన రైతులకే ఉన్నటువంటి ఇబ్బందుల్ని అధిగమించి వారికి సపోర్టింగ్ ప్రైస్ ఇవ్వడం వల్ల వాళ్ళు ఎంతో కొంత వాళ్ళు ఈ రైతులకు నష్టం లేకుండా జరుగుతుంది అనేది ప్రధాన ఉద్దేశం. కాబట్టి ఇది రైతులకి ఉపయోగపడే కార్యక్రమంగా భావిస్తున్నాం. కాబట్టి ఈ కొబ్బరి మద్దతు ధర రైతులకు ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి మీరందరూ సహకరించి దీన్ని సద్వినియోగపరచుకోవాలని ఆకాంక్షిస్తూ thank you for all.
అందుకే కదా ఆర్టీసీ కొత్త పోదు కదా అని ఆడు చెప్తే మాట
హార్టికల్చర్ వీళ్ళందరూ డిపార్ట్మెంట్ ఏర్పాటు చేసిన ఈ డ్రై కాపర్ ఏర్పాటు గిట్టుబాటు ఏర్పాటుకి కూడా వాళ్ళకి కూడా ప్రత్యేక ధన్యవాదం తెలుపుకున్నా. ఎందుకంటే ఈరోజు దీని ప్రైస్ ఆధారంగా బయట మార్కెట్లోని 9,000 ఉంటే ఈరోజు వీళ్ళు ఇక్కడ ఒక క్వింటన్కి సుమారు 12,000 ఇవ్వడం జరుగుతుంది. అంటే రైతులకి అదనంగా 3,000 ఎక్కువగా ఇచ్చే ఏర్పాటు కూడా చేయడం జరిగింది. దానికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకున్నా. ఇలాంటివి ఎందుకంటే మీరు అందరికీ తెలుసు, ఆనాడు కోకోనట్ అనేది ఈ ప్రాంతంలో బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని ఎంత మేజర్ క్రాప్ అనేది మీ అందరికీ తెలుసు. ఈ రోజున వీళ్ళు దానికి రైతులు కానీ సరైన ధరలు రాలేక చాలా ఇబ్బంది పడుతున్నారు కోకోనట్ ఫార్మర్స్ వాళ్ళందరికీ. అలాంటప్పుడు ఆనాడు మా నాన్నగారు జిఎంసి బాలయోగి గారు ఇలా నాఫెడ్ కేంద్రాన్ని ఏర్పాటు చేసి ఖచ్చితంగా ఇక్కడ సరైన గిట్టుబాటు ధర ఉండాలి, అలాగే రైతుల్ని ఆదుకునేలాగా మనం ఏర్పాటు చేయాలని చెప్పి ఆనాడు ఆయన ఇలాంటి ఏర్పాటు చేయడం జరిగింది. అప్పటి నుంచి అలాగే ముందుకు వెళ్తూ అలాగే రైతులను ఆదుకుంటూ వీళ్ళు ఇక్కడ కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఈ రోజుని కూడా ఈరోజు ఈ కోకోనట్ని పర్చేసింగ్కి కూడా 9,000 కన్నా 12,000 ఇస్తూ రైతులను ఆదుకోవడానికి కూడా వాళ్ళకి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
ఒకసారి అలా ఉండండి. ఎదరవాళ్ళు తీసుకున్న తర్వాత మాకు కూడా అవకాశం ఇవ్వండి సార్. ఒకసారి బాబు, ఎదరవాళ్ళు తీసుకున్న తర్వాత మాకు కూడా కొంచెం అవకాశం ఇవ్వండి. తినట్లేదు మమ్మల్ని, తినట్లేదు. కొంచెం.